ఎలాంటి కష్టకాలాల్లో అయినా ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా భారతీయ బ్యాంకింగ్ రంగం చాలా పటిష్టంగా ఉంటూ వస్తుంది. విదేశాల్లో కొన్ని తోపు దోపు బ్యాంకులు అనబడేటివి నేల కొరిగిపోయినా, పూర్తిగా ముసుగుపోయే పరిస్థితి వచ్చినా భారతీయ బ్యాంకింగ్ రంగం మాత్రం చాలా పటిష్టంగా ఉంది. మరి ముఖ్యంగా ప్రభుత్వ రంగంలోని బ్యాంకులు కూడా. అయితే ఈ క్రమంలో భారతదేశ ప్రభుత్వ రంగ బ్యాంకుల మీద విదేశీ పెట్టుబడిదారులకు ఎప్పటి నుంచో కన్నుంది. ఇక్కడ బ్యాంకుల్లో వాటాను సొంతం చేసుకోవాలి, మెజారిటీ వాటాలను ఇక్కడ బ్యాంకుల్లోకి చొరబడాలి అని. ఈ క్రమంలో ప్రస్తుతం కేంద్రాన్ని నడుపుతున్నటువంటి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలోని వాళ్ళ విధానాలన్నీ కూడా ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేయడానికి వాళ్ళు ఫుల్ ఎప్పుడూ ఉత్సాహపడుతూ ఉంటారు. కాబట్టి టిపికల్లీ గుజరాతీ మైండ్ సెట్, అంటే వ్యాపార అన్ని అంతా ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టేయాలి, అంత ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టేయాలని చెప్పి ఏంటో వీళ్ళ ఆలోచన మనకు అర్థం కాదు. ఇప్పుడు చివరికి ప్రభుత్వ రంగ బ్యాంకులను కూడా దాదాపు విదేశీయుల చేతిలో సగం పెట్టడానికి సిద్ధపడిపోతూ ఉన్నారు. ప్రస్తుతం ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఎఫ్డిఐలు ఇరవై శాతం వరకు ఉంది లిమిట్, అంతకు మించి లేవు, పెట్టకూడదు. ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ ట్వంటీ పర్సెంటే. ఇప్పుడు దాన్ని ఫార్టీ నైన్ పర్సెంట్కు పెంచే దిశగా కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. ఈ మేరకు ఆర్బీఐకి ప్రతిపాదనలు పంపారట. ఆ ప్రతిపాదనల మీద ఆర్బీఐతో సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. అంటే ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఇరవై పర్సెంట్గా ఉన్న ఎఫ్డిఐలను నలభై తొమ్మిది శాతానికి పెంచుకుంటూ, అంటే దాదాపు సగం పెట్టుబడులు ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో సగం ప్రైవే విదేశీయుల చేతిలోకి చేయబోతున్నారు, విదేశీ పెట్టుబడిదారుల చేతుల్లోకి. పన్నెండు ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో దాదాపు నూట డెబ్బై లక్షల కోట్ల డబ్బు ఉందట దాని విలువ. అంటే భారత బ్యాంకింగ్ రంగంలో యాభై ఐదు శాతం అట. సో దాన్ని ఇప్పుడు విదేశీ ఇన్వెస్టర్లకు ఇవ్వబోతూ ఉన్నారు. ఏమన్నంటే ప్రైవేట్ రంగ బ్యాంకులతో పోటీ పడలేకున్నాయట ప్రభుత్వ రంగ బ్యాంకులు, మూలధనం తక్కువగా ఉన్నాయట, ఏదో కారణం చెబుతూ వెళ్తూ ఉంటారు. కారణం ఏదో ఒకటి. ఇప్పటివరకు ఇప్పుడు కెనరా బ్యాంకులో విదేశీయుల వాటా, విదేశీ పెట్టుబడిదారుల వాటా పన్నెండు శాతం ఏమో ఉందట. యూకో బ్యాంకులో అయితే సున్నా అట, మొత్తం ఇక్కడిదే మనదే ఉందట. ఇప్పుడు ఇంక ఇటువంటి పన్నెండు రంగ బ్యాంకుల్లో నలభై తొమ్మిది శాతం వాటాను విదేశీయులకు. సరే, ఇంకేంద్రం అనుకుంది ఆర్బీఐతో సంప్రదింపులు జరుపుతుంది అంటే ఇంక ఈ కార్యక్రమం కూడా కొంచెం అటు ఇటు వెనక ముందు పూర్తి చేసేటట్లయితే ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని కూడా ముగించేటట్లయితే ఉన్నారు. ప్రభుత్వ రంగ బ్యాంకులో కూడా విదేశీ పెట్టుబడిదారులను వచ్చేస్తే ఎన్ని ఇబ్బందులు ఉంటాయి.